Bigg Boss season నైన్లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం కష్టంగా మారింది. ఇక అందులో భాగంగానే కామన్ మ్యాన్గా అందులోనూ అగ్ని పరీక్ష నెట్టుకుని బిగ్ బాస్లో అడుగుపెట్టాడు హరిత హరీష్. అయితే హరీష్ తన ఆట తీరుతో ఆడియన్స్ని అంతగా అలరించలేకపోవడంతో టాప్ ఫైవ్లో ఉంటాడన్న కంటెస్టెంట్ మొత్తానికి నాలుగో వారమే వెనుతిరిగి వచ్చేశాడు బిగ్ బాస్ హౌస్ నుండి. ఇక ఈ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేషన్ రౌండ్ దివ్య వర్సెస్ హరిత హరీష్కు కొనసాగింది. చివరికి దివ్యని సేవ్ చేసి హరీష్ నువ్వు ఇక్కడికి వచ్చేసే, నేను ఎదురు చూస్తాను అంటూ బిగ్ బాస్ స్టేజ్ మీదికి హోస్ట్ నాగార్జున గారు రప్పించారు. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదికి ఆహ్వానించిన నాగ్ సార్, నువ్వు అనుకున్నావా హరీష్ ఇంత తొందరగా బయటికి వస్తావని అంటే నేను అసలే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక హరిత హరీష్ స్టేజ్ మీద సంచలన వ్యాఖ్యలు చేశాడు. ముందుగా భరణి కోసం ఏం చెప్తావు అంటే, భరణి కోసం ఏం చెప్పాలి సార్, భరణి సార్ మీరు ఇంకా మాస్క్లోనే ఉన్నారు, ఆ మాస్క్ తీసేసి మీరు ఆడితే చూడాలని ఉంది. హౌస్లో అందరి పట్ల కూడా ఒక పెద్ద రాయుడిలా ప్రవర్తిస్తున్నారు, కానీ హౌస్లో ఉన్న వాళ్ళు అది గమనించట్లేదు, మిమ్మల్ని పూర్తిగా నమ్ముతున్నారు, కానీ మీరు నక్క టైప్ అంటూ బిగ్ బాస్ స్టేజ్ మీద సంచలన వ్యాఖ్యలు చేశాడు భరణి మీద. మరి అలాగే తనుజ గురించి ఏం చెప్తావు అంటే, తనుజాకి కొంచెం స్టార్ట్ టెంపర్ ఉన్నప్పటికీ కూడా తను గేమ్ అయితే చాలా బాగా ఆడుతుంది. అంతేకాకుండా తన గేమ్ మీద స్ట్రాటజీ కలిగి ఉంటుంది. ఆమెని నిజంగానే హౌస్లో పేరెట్టే వాళ్ళెవ్వరూ ఉండరు. తనుజ, నీకు నా మంచి సజెషన్ ఏంటంటే ఎవరిని ఎక్కువ నమ్మొద్దు, ఎక్కువ ఎమోషన్ పెట్టుకోవద్దు. నీ గేమ్ని నువ్వు ఇంకా బిల్డ్ చేసుకుంటే నీ గ్రేప్ అందనంత ఎత్తులో ఉంటుంది. మొత్తానికి నీకు విన్నర్ అయ్యే క్వాలిటీస్ కూడా ఉన్నాయి. ఆల్ the best Tanuja అంటూ బిగ్ బాస్ స్టేజ్ మీద తనుజాని ఆకాశానికి ఎత్తేశాడు హరీష్. ఇక అలాగే రామ్ రాథోడ్ గురించి ఏం చెప్తావంటే, రాము నువ్వు గేమ్ బాగా ఆడుతావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలో మైనస్ ఏంటంటే అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ తగ్గించుకుంటే నువ్వు సూపర్ అంటూ చెప్పుకొచ్చాడు. ఇక అలాగే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ ఏదేమైనా సరే ఈ వారం నీ గేమ్ ఎలా ఉందో అలాగే ముందు కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కామన్ మ్యాన్ నుంచి అడుగుపెట్టిన ఒక్కరైనా ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉండాలి, లేదా విన్నర్ అన్న అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పవన్ కళ్యాణ్కి కూడా ఆల్ the best చెప్పాడు. ఇక అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో కన్నింగ్ ఫేస్లో ఎవరున్నారు, ఆ ఐదుగురిని బోర్డు మీద పెట్టమంటే ముఖ్యంగా భరణి, సంజన, అలాగే ఫ్లోరా, ఇక చివరిగా అయితే డీమాన్ పవన్, వీళ్ళ నలుగురు ఫోటోలు పెట్టాడు కన్నింగ్ ఫేస్లో. మరి మొత్తానికి బిగ్ బాస్ స్టేజ్ మీద హరిత హరీష్ మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి? కరెక్ట్గా మాట్లాడారా లేదా అనేది కామెంట్లో చెప్పండి. మరిన్ని లైవ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.